Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈరోజు ఇంట్లోనే హెల్దీగా బ్రౌన్ బ్రెడ్ ఎలా చేసుకోవాలో, అది కూడా నట్స్ టచ్తో ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లోనే చేసుకొని పెట్టడం వల్ల మనకి పిల్లలకి కొంచెమైనా హెల్దీ వెర్షన్ పెట్టామనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి బాగా కాచిన వాటర్ పోయండి. ఈ వాటర్ మీరు బాగా బాయిల్ చేసి ఉండాలి. ఇలా బాగా మరిగించిన నీళ్ళని గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. వాటర్ గోరువెచ్చగా అయ్యాక అందులో 2 స్పూన్ల తేనె వేయండి. ఈ తేనె ఈస్ట్కి ఆహారంలా పనిచేస్తుంది, ఫుడ్ మట దానికి. అదే మనం బయట కొనే బ్రెడ్స్లో అయితే వాళ్ళు షుగర్ వేస్తారు. మనం పిల్లల కోసం హెల్దీ వెర్షన్లో ఇంట్లోనే చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను తేనె యూస్ చేస్తున్నా. తేనె ఈ గోరువెచ్చని వాటర్లో బాగా కరిగేంత వరకు కలపండి. వాటర్ మనం ఈస్ట్ వేసే టైం కూడా గోరువెచ్చగానే ఉండాలి కాబట్టి మీరు తేనె వేసేటప్పుడు కొంచెం వేడిగా, అలాగే ఈస్ట్ వేసే టైంకి గోరువెచ్చగా ఉండాలి. ఇక్కడ నేను ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ యూస్ చేస్తున్నా. నేను చెక్ చేసుకున్నాను, నా వాటర్ గోరువెచ్చగా ఉంది. ఇందులో నేను 2 టీ స్పూన్స్ ఈస్ట్ వేస్తున్నా. మీరు ఈస్ట్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఎక్స్పైరీ అయిన ఈస్ట్ మీకు పనిచేయదు. సో ఈస్ట్ తీసుకునేటప్పుడు ఆర్ మీరు కొనేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకొని తీసుకోండి. ఈస్ట్ మొత్తం కరిగేదాకా వాటర్లో ఏమీ ఉండలు లేకుండా బాగా స్పూన్తో కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ పక్కన ఉంచేస్తే ఈస్ట్ మనం వేసిన హనీని దానికి ఫుడ్లా తీసుకొని అది ఫర్మెంట్ అవ్వడం, యాక్టివేట్ అవుతుంది. చెప్పాలంటే అది యాక్టివేట్ అవ్వడం చూస్తాం మనం. వన్స్ అట్లా అయ్యాక ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్. నేను ఇందులోకి బ్రౌన్ బ్రెడ్ చేస్తున్నా కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. 3 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను, 3 కప్స్. ఈ గోధుమ పిండి ఇంటికి గోధుమలు తెచ్చుకొని మనమే స్వయంగా ఆడించుకున్న గోధుమలు కాబట్టి ఇందులో ఎటువంటి కల్తీ జరిగే అవకాశం లేదు. అదే బయట కొన్న బ్రౌన్ బ్రెడ్ అయితే వాళ్ళు ఎటువంటి పిండ్లు కలుపుతున్నారో అందులో మనం ఊహించలేం. అందులో కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను టేస్ట్ కోసం. ఇప్పుడు ఈస్ట్ మిక్స్చర్ని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. వైట్ బ్రెడ్ కన్నా బ్రౌన్ బ్రెడ్ బెటర్ అనుకొని మనం తీసుకుంటాం, కానీ ఒక్కసారి మీరు కొనే దగ్గర బ్రౌన్ బ్రెడ్ బ్యాక్ సైడ్ ఉన్న ఇంగ్రీడియంట్స్ని గమనించండి.
అక్కడ వాళ్ళు ఏ టైప్ ఆఫ్ వస్తువులు యూజ్ చేస్తున్నారు అందులో అన్నది తెలుస్తుంది. చాలా చోట్ల మనం చూస్తే చాలా బ్రాండ్స్ వైట్ బ్రెడ్ ఇంగ్రీడియంట్స్కి బ్రౌన్ బ్రెడ్ ఇంగ్రీడియంట్స్కి పెద్ద డిఫరెన్స్ ఉండదు, ఆల్మోస్ట్ అన్నీ సేమ్ ఉంటాయి. బ్రౌన్ బ్రెడ్ బ్రౌన్ కలర్లో రావడం కోసం వాళ్ళు అందులో యూజ్ చేసే కొన్ని వస్తువుల వల్ల అది ఆ కలర్ వస్తుంది తప్ప నిజంగా వాళ్ళు యూజ్ చేసేవి ప్యూర్ గోధుమ పిండి కాకపోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీలో కలపడం అన్నదే చాలా బిగ్ టాస్క్, అదే చాలా ఇంపార్టెంట్. మనం ఎంత బాగా కలుపుతామో ఈస్ట్ అంత చక్కగా యాక్టివేట్ అయ్యి ఫర్మెంట్ అవ్వడానికి యూజ్ అవుతుంది బాగా. సో నేను చూపించినట్టు కొంచెం బటర్ తీసుకొని, రూమ్ టెంపరేచర్ దగ్గర ఉన్న బటర్ అవసరం లేదు, మనం డైరెక్ట్గా ఫ్రీజ్ అయిన బటర్ని కూడా తీసుకొని పిండంతటికి అలా పాముతూ మొత్తం పిండినంతటిని బాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ 2 క్యూబ్స్ ఆఫ్ బటర్ పట్టింది. సాఫ్ట్గా ఉంటుంది అని చెప్పి నేను 2 క్యూబ్స్ బటర్ యూస్ చేశా. ఆ బటర్ అంతా మొత్తం పిండిలోకి అంతటికి అంటుకునేదాకా మనం బాగా పిండిని కలుపుకోవాలి. చూడండి, నా చేతులకి ఏమీ లేకుండా డ్రైగా పిండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిందో అంత దాకా కింద పెట్టి దాన్ని బాగా నొక్కి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి కొంచెం ఆయిల్ రాసి ఈ పిండిని ఆ బౌల్లో పెట్టేసి ఆ పిండి పైన కూడా ఆయిల్ పట్టించి, సో that అది ఆరిపోకుండా ఉంటుంది. ఆయిల్ పట్టించి క్లోజ్ చేసి ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచేస్తే పిండిలో ఉన్న ఈస్ట్ బాగా ఆ పిండిని ఫర్మెంట్ చేసేస్తుంది. చూసారా ఎంత బాగా ఉబ్బిందో, పైన హోల్స్ అవన్నీ మీకు తెలుస్తుంది కదా, అది ఎంత గుల్లగా ఉంటుందో మన బ్రెడ్ అన్నది ఈ పిండిని బట్టే మనం చెప్పేయచ్చు. అలా ఉన్న పిండిని మళ్ళీ ఒకసారి మనం ఇంతకుముందు చేసిన ప్రాసెస్లో బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే మనకి బ్రెడ్ అంత సాఫ్ట్ అండ్ హోల్స్ లాగా వస్తుంది. సో మళ్ళీ ప్రాసెస్లో కలిపేయండి. పిల్లలకి బ్రెడ్ శాండ్విచ్ పెట్టాలన్నా, పీనట్ బటర్తో పెట్టాలన్నా ఇలా హెల్దీ వేలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. బ్రెడ్ అనగానే ఒక అన్హెల్దీలా ఫీల్ అవ్వక్కర్లొద్దు. చక్క కీరా, క్యారెట్, బీట్రూట్ పీసెస్ పెట్టి మధ్యలో పీనట్ బటర్ ఒక రోజు రాసి, ఒకరోజు హనీ పూసి, ఒకరోజు ఆమ్లెట్ వేసి, ఇలా హెల్దీ వెర్షన్లో కూడా వాళ్ళకి బ్రెడ్ని మనం యూజ్ చేసుకోవచ్చు స్నాక్స్ కింద పెట్టడానికి. ఇప్పుడు ఆ పిండిని చపాతీలాగా ఒత్తుకోండి, లావుగానే, మరీ పల్చగా అవసరం లేదు. చపాతీ కర్రతో నేను చూపించినట్టు ఒత్తుకొని ఇప్పుడు కొంచెం క్లోజ్ చేసి ఇప్పుడు దాన్ని నేను చూపించినట్టు మిగతా దాంతో క్లోజ్ చేయండి. అలాగే ఇంకొక ఫోల్డ్ చేసి దాన్ని కూడా దగ్గరికి క్లోజ్ చేసేయండి, సీల్ చేసేస్తున్నట్టు ఒక్కొక్క లేయర్ని. అలాగే ఇంకొకసారి ఫోల్డ్ చేసి ఫైనల్ టైం ఇది క్లోజ్ చేసేయండి మొత్తం అంతటిని. ఇలా చేసుకొని మనం టిన్లో పెట్టేసుకుంటే మన బ్రెడ్ బేకింగ్కి పెట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం క్లోజ్ చేశాక ఎక్కడ ఏమీ గ్యాప్స్ లేకుండా మొత్తం క్లోజ్ చేసేయండి. అంతే, రెడీ అయిపోయింది. ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇప్పుడు బ్రెడ్ టిన్కి గ్రీస్ చేయండి ఆయిల్తో. అంటే మీ దగ్గర ఉన్న ఆయిల్ని ఈ టిన్ అంతా పూయండి. పూసి మనం చేసుకున్న బ్రెడ్ ముద్దని అందులోకి పెట్టేయాలి. పెట్టి మనం తీసుకునే టిన్కి ఆకారానికి తగ్గట్టు దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. మనం ఇప్పుడు అక్కడికి పెట్టాం కదా, బేక్ అయ్యాక అది పైదాకా వస్తుంది. ఈస్ట్ ఉండడం వల్ల మనం కాసేపు పక్కన ఉంచేస్తే అది పొంగుద్ది. అలా చేశాక పైన కొంచెం సీల్ చేసేద్దాం. ఇలా క్లోజ్ చేసి ఉంచడం వల్ల దానికి ఆక్సిడేషన్ అవ్వదు. సీల్ చేసి ఉంచి పక్కన పెట్టి ఉంచితే ఒక హాఫ్ అన్ అవర్ మీరు మళ్ళీ బ్రెడ్ పొంగడాన్ని చూస్తారు. ఇలా అయితే పర్ఫెక్ట్ అయినట్టు. ఇప్పుడు దీన్ని అవెన్లోకి షిఫ్ట్ చేసుకుందాం. 170 డిగ్రీస్ దగ్గర, అంటే 170 డిగ్రీల దగ్గర కన్వెక్షన్ మోడ్లో ప్రీహీట్ అయిన అవెన్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. పైనున్న పాలిథిన్ షీట్ తీసేసి ర్యాప్ చేసుకున్నాం కదా మనం బ్రెడ్ని, ఆ ర్యాప్ తీసేసి ఒక 2 స్పూన్స్ పాలు, కాచి చల్లార్చిన పాలు పక్కనుంచుకొని వాటిని బ్రెడ్ అంతా పైన ఇట్లా స్ప్రెడ్ చేయండి. ఓన్లీ 2 స్పూన్స్ ఆఫ్ పాలు సరిపోతే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఈ బ్రెడ్ మీద మనం కొన్ని నట్స్ యాడ్ చేసుకుందాం. మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గుమ్మడి గింజలు, అలాగే నా దగ్గర ఉన్న నువ్వులు. జనరల్గా మన మల్టీగ్రెయిన్ బ్రెడ్స్ అని చెప్పేసి వాటి మీద ఇవి చూస్తూ ఉంటాం కాబట్టి నేను ఈ రెండు యాడ్ చేసిన, మా పిల్లలకి రెండు ఇష్టం కాబట్టి. కన్వెక్షన్ మోడ్లో 170 డిగ్రీస్ దగ్గర ప్రీహీట్ చేసిన అవెన్లోకి ఇప్పుడు ఆ బ్రెడ్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం. 30 మినిట్స్ అవెన్లో బేక్ అయితే సరిపోతుంది మనకి. 30 మినిట్స్ అయ్యాక బ్రెడ్ని బయటికి తీసేసుకొని ఒక half an hour to 1 hour బయట పెట్టి ఉంచేయాలి. అలాగే మీరు ఒక టూత్ పిక్ గుచ్చి చూస్తే మీకు టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా పిక్ స్మూత్గా బయటకు వచ్చేస్తే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టే. కొంచెం బటర్ తీసుకొని బ్రెడ్ పైన స్ప్రెడ్ చేస్తే బ్రెడ్ క్రంచీగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. కాబట్టి వేడి మీదే మీరు బ్రెడ్కి కాస్త బటర్ అప్లై చేసి ఉంచండి. చల్లారిన తర్వాత అది సాఫ్ట్గా ఉంటుంది, ఓవర్ క్రంచీగా అవ్వదు. వన్స్ చల్లారిపోయినాక చూసారా, నా బ్రెడ్ ఇంకొంచెం కలర్ డార్క్ వచ్చింది.
ఇప్పుడు బ్రెడ్ టిన్లోంచి బ్రెడ్ని డీమోల్డ్ చేసుకుందాం. పర్ఫెక్ట్ బ్రెడ్ వచ్చింది. డీమోల్డ్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకుంటే పిల్లలకి బాక్సెస్లో పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. మా పిల్లలకి బటర్ రాసి పీనట్ బటర్ వేసి కాస్త హనీ వేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. బయట కొనే బ్రెడ్ కన్నా మంత్లీ వన్స్ ఇలా ఇంట్లో చేసుకొని 1 వీక్లో వాళ్ళకి స్నాక్స్ కింద ఇది పెడితే వాళ్ళకి కూడా క్రేవింగ్ సాటిస్ఫై అవుతాయి. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో? మీరు అబ్జర్వ్ చేస్తే ఇలా కట్ చేసుకున్న స్లైసెస్ స్టోర్ చేసుకొని ఒక 1 వీక్ వరకు యూస్ చేసుకోవచ్చు. మరి ఆలస్యమేలా, మీరు కూడా మీ పిల్లలకి రిఫైన్డ్ వీట్ అంటే మైదా కాకుండా, షుగర్ అంటే పంచదార లాంటివి కాకుండా హెల్దీ వేలో మీ ఇంట్లోనే చేసి పెట్టేయండి. Thank you for watching. Please like, share and subscribe.